హలో అందరికీ, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టుర్రి. అప్పుడే మనం చేసే వీడియోస్ అన్నీ మీ వరకే వస్తాయి. ఇంకేంటండి, అత్త కోడలు సిరీస్ చేస్తున్నాం. వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంది అనేది కామెంట్లో చెప్పుర్రి. అసలు ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేదు. అసలు మంచిగా ఉన్నాయా లేదా అనేది ఏం తెలుస్తలేదు మాకి. చూసి ఖచ్చితంగా కామెంట్ చేయుర్రి. నచ్చుకుంటే మనం ఈ సిరీస్ ఆపేసి కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. లావణ్య, ఏ లావణ్య, ఎప్పుడు వస్తావే? ఇక గుడి మూసినాక పోదామా? బిన్నే రమ్మని చెప్పింది కదా. వస్తున్నా అత్తయ్య. ఉస్, దీని సోకులు మన్నుబడ, ఎంత సింగారించుకున్నా సాలదు దీనికి. రండి అత్తయ్య, వెళ్దాం. ఆ నడు నడు, ఎంతసేపు నీకు? గుడి తాన ఖాళీ ఉందో లేదో, ఇంటికి వచ్చేసరికి ఎంత టైం అవుతుందో ఏందో. పాయిక, ఆ సింగారాలు సోకులు చేయనీకి అయ్యింది. పాయిక. ఏంది ఇల్లంత ఖాళీగా ఉంది? ఆడికి పోయిర్రు? యాడికి పోయింటారు? గుడికి పోతామని చెప్పిర్రుగా, ఆడికే పోయింటారు. గాళ్ళే వస్తారులే ఎప్పుడో. ఏందో, నేను పోయింటే మంచిగా ఉండేదేమో, మస్తు బోర్ అయితాంది. ఎవరు ఫోన్ చేస్తుర్రు? కొత్త నెంబర్ అయ్యుందే, ఎవరై ఉంటారు? హలో, ఎవరు?
హలో, మేమండి. మొన్న మిషన్ తానికి వచ్చిర్రుగా, ఫోన్ నెంబర్ ఇచ్చిర్రు వచ్చినాక ఫోన్ చేయమని. గా లత గాళ్ళకి. అదే గాళ్ళు వచ్చిర్రు, వచ్చి తీసుకుపోమంటుర్రు. మీరు వస్తారా లేకుంటే మేము తెచ్చి ఇవ్వాలనా?
ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళి తెచ్చి ఓపికలే, బయట ఎండలు మండిపోతున్నాయి. మీరే తెచ్చి ఇయ్యుర్రి కాస్త, ఇంట్లో మగవాళ్ళు ఎవ్వరులే ఇప్పుడు తెచ్చేనికి. అక్కడ వరకు ఇప్పుడు రాలేం.
సరే అండి, గట్లనే నేను తీసుకొస్తా.
ఓ పని అయిందే, మస్తు ఆకలి అయితాంది. ఏమైనా చేసిపోయిర్రో లేదో, పోయి చేసుకుందాం. అయినా నా మొగుడు యాడికి పోయిండో ఏమో, ఇంటికొచ్చి 2 రోజులైతాందే. ఇంత తాగబోతాడని తెలుసుంటే గాని పెళ్లి చేసుకునేదాన్నే కాదు. పాపానికైనా ఒక్క రోజైనా ఇంటి తాడ ఉండేదే లేక అసువంటోడితో ఏ ముచ్చట లేకుంది. రాజంటే యాదికొచ్చిందే, అప్పుడెప్పుడో ఊర్లో రాజు అనేటోడు వాళ్ళ అమ్మోళ్ళు అడిగిండట నన్ను చేసుకుంటానని, మంచోళ్ళట. వీళ్ళేమో ఆస్తి లేదు, వెనకాల ఎవరు లేరు అని ఇయ్యలే. ఇక ఎవ్వరు లేనట్టు గీ తాగబోతోనికి ఇచ్చి అంటగట్టిర్రు. ఈడేమో పుట్టింటి దాన్ని వదిలేసిపోతుండు.
ఎవరైనా ఉన్నారండి? బట్టలు తెచ్చినాం.
గాళ్ళు వచ్చినట్టున్నారు. రండి రండి, లోపలికి రండి.
పర్లేదండి.
ఎండకి వచ్చినట్టున్నారు, రండి కాసేపు కూర్చుని పోదురు.
గట్లనేనండి. మీరు నర్సత్త కూతురే కదా?
అవునండి.
అంటే గా ఎర్రబాలం చేసుకున్న రాజేష్ భార్య కదా?
అవునండి.
మీరేం ఫీల్ కాకండి, ఓ ముచ్చట. మీ ఆయన మీతో మంచిగుంటాడా? అయినా మీ ఆయన ఎప్పుడు గా మందు షాప్ తానే ఉంటాడు, ఒక్కో తూరి ఆడనే తాగి పడిపోతుంటాడు.
ఇంటికి సరిగ్గా పోడు. మీరు ఎట్లా ఉంటుండ్రండి? పెళ్ళయి సంవత్సరం అయితాంది అనుకుంటా.
అవునండి, ఏం చేస్తాం చెప్పండి, పెళ్లికి ముందు గా ముచ్చట మాకు తెలవకుండా చేసిర్రు మా అత్తోళ్ళు. అమ్మ, ఇంటికి వచ్చినాం. బయట ఎండలు మండిపోతున్నాయి. లావణ్య, పోయి నీళ్ళు తీసుకురా. ఏం రాజు, ఇట్లా వచ్చినావు, మంచిగున్నావా?
మిషన్ తాన బట్టలు ఇచ్చిర్రటగా, గాళ్ళు పంపిర్రు, ఇచ్చేనీకి వచ్చిన. నేను మంచిగున్నా, మీరు మంచిగుండ్రా?
మంచిగున్నాం. ఇదిగో లావణ్య, మా కోడలు.
తెలుసు నర్సత్తా, రమేష్ గాడి భార్య కదా.
ఆ, ఏందిరా మరి ఏం చేస్తున్నావు?
ఖాళీగా అయితే ఉండట్లే, అస్సలు తిన్నీకే తీరిక లేకుండున్నా. చేతి నిండా పని, అంతకంటే సంపాదన. 2 ఎకరాల పొలం కొన్నా, గది చూసుకుంటన్నా. మన ఊర్లో ఒక స్వీట్ షాపు, ఇంకా గా మందు షాపు. ఇక పొద్దుగాలే పనిలోకి పోతన్నా. గా ఫ్యాక్టరీలో హాజర్లు, గదే గా పేర్లు రాయుడు, పని చేసేటోళ్ళ పైసలు లెక్క సూసుడు, గదే గా పని ఇచ్చిర్రు. ఎలాగో డిగ్రీ చేసినాగా అని అడిగితే ఇచ్చిర్రు. గది నెలకి ఓ 15,000 వత్తాంది. గది చూసుకుని ఇంటికి వచ్చాక ఇగో గివన్నీ ఉన్నాయి. గివన్నీ చూసుకునుడు, ఇంకా ఆదివారం పొలం చూసుకునుడు, గివన్నీ అయితాంది. అస్సలు తీరిక లేకున్నా.
అయితే మస్తు బిజీగా ఉన్నావు రాజు. మరి లగ్గం ఎప్పుడు చేసుకుంటావు? అయినా మా రాజేష్ నువ్వు ఓయిడోలేగా, గాడు చేసుకుండు నిన్న కాక మొన్న. తొందర ఏముందిలే, నువ్వు చేసుకుందు.
అంతే అత్తయ్య, నేను చేసుకుంటా ఇక. అన్ని చూసుకున్నాగా, ఈ ఏడాదో వచ్చే ఏడాదిలోనో చేసుకుంటా ఇక. పెళ్ళైతే మస్తు ఖర్చులుంటాయిగా, సంపాదించుకోవాలిగా. సరే అత్తయ్య, బాగా లేట్ అయింది. ఏడ పనంతా ఆడనే ఉంచొచ్చిన, పోతా, మళ్ళా తూరస్తాలే.
గట్లనే రాజు, నిమ్మలంగా పో, బయట ఎండలు మండిపోతున్నాయి. ఎవలమ్మా? గదే గాడు రాజు, మనూరే, మనకి దూరపు చుట్టాలలే కాస్త. గాళ్ళు నిన్ను అడిగిర్రు చేసుకుంటామని, మేమే ఇయ్యలే. గాడికి ఇచ్చిన మంచిగుండేది అనిపిస్తుంది ఇప్పుడు. సర్లే, ఏం చేస్తా, చేసేది చేసినాం కదా. పాండి పాండి, ఎవరి పనులకి వాళ్ళు పాండి, ఆలస్యం అవుతుంది భోజనానికి. రమేష్ కాడత్తే తిడతాడు మళ్ళా. ఛే, ఆయనైనా చేసుకున్నా మంచిగుండేదేమో. ఎంత అందంగా ఉండు చూడనీకి. ఆయన చేసుకునే ఆమె అదృష్టవంతురాలు. మనకి అంత అదృష్టం లేదులే. లావణ్య, ఏందే ఇక వండుడు అయ్యిందా లేదా? అయ్యింది అత్తయ్య. అందుకే చెప్పిన గుడికి పొద్దుగాల పోదామని, ఎండ వచ్చినాక పోతే చూసినావా ఇట్లనే ఉంటది. ఏంది ఇదేంది, ఏదో మస్తు ఆలోచిస్తాంది. ఏంది సిరి?
ఏం లేదమ్మా. ఏందమ్మా, గుడికెళ్ళి ఎప్పుడొచ్చిర్రు? రారా, వచ్చినాంలే గాని ఎండలు అంతగానం ఉంటే ముసలోళ్ళు ఇప్పుడే పుట్టుకుమనేటట్టున్నారు. ఎండాకాలం వస్తుందిగా, ఇక అట్లనే ఉంటాయి. అది సరే గాని అబ్బబ్బబ్బబ్బా, ఎవరితోనైనా పోవచ్చు గాని నీ పెళ్ళంతో మాత్రం అస్సలు పోవద్దురా. పొద్దుగాల 6 గంటలకి పోదామని చెప్పింది కానీ సింగారించుకొచ్చేకెళ్ళి 8 అయ్యింది ఈడ. గంత సింగారించుకుంటారా ఎవరైనా? రేపు దూరం పేరంటానికో పెళ్లికో లేక బంధువుల ఇంటికో పోయేది ఉంటది. ఇట్లా గంటలు గంటలు సింగారించుకున్నాడైతే ఇంకా పోయొచ్చినట్టే. ఏ గదేమన్నా ముసల్దాయే ఎట్లా పెడితే అట్లా వచ్చే నీకు? లేట్ అయినా మస్తు అందంగా ఉండాలి. ఈ ఇంటి కోడలు అందంగా ఉంటే ఈ ఇంటికి అందం కాదే. ఈ సంబరానికి ఏం తక్కువ రాదులే. అయినా కది అలా డ్రెస్ వేసిందిరా, చూసేటోళ్ళు ఏమైనా అనుకుంటారేమో. డ్రెస్ వేస్తే ఏమైతుందమ్మా, మన సిరి వస్తుందిగా. గాళ్ళు ఇద్దరు ఒకే ఈడోళ్ళు కదా, డ్రెస్ వేస్తే ఏమైతుంది? గదే పెళ్ళయింది మళ్ళా అత్తోళ్ళింటికి వచ్చింది, డ్రెస్ వేస్తాంది గది గిది అని చూసేటోళ్ళు చెవులు కొరుకుంటారా. గట్లా ఏముండదమ్మా, ఎవరిష్టం వాళ్ళది. గాళ్ళ గీళ్ళ గురించి మనకెందుకు చెప్పు. మనకి చూడనీకి మంచిగా ఉందా లేదా, తనకి నచ్చిందా లేదా అనేది చూడాలి కానీ గాళ్ళ గురించి గీళ్ళ గురించి మనకెందుకమ్మా. మన సిరి వస్తుంది, మనం ఏమైనా అంటున్నామా ఏంది? లేదు కదా, గట్లనే ఉంటారు. గాళ్ళు చదువుకున్న వాళ్ళు కదమ్మా, గట్లనే వేసుకుంటారు. రోజు నీలా చీరలు కట్టుకుంటే గాళ్ళు ఎట్లా ఉంటారు చెప్పు. మన సిరి వస్తుంది కాదనట్లే, కానీ చూసేటోళ్ళు ఎట్లా అనుకుంటారు ఏంది అనేది. ఏ గట్లేం ఉండదమ్మా, నువ్వు అవన్నీ ఇడిసే, నాకు మస్తు ఆకలి అవుతుంది పాయిక. గట్లనే ఇప్పుడే చేసింది వంటంతా, పాండికి పోదాం. ఇదే ఈ రోజు వీడియో. ఇక మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీకు ఈ వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక ముందే సిరీస్ కంటిన్యూ చేయాలా ఆపేయాలా అనేది డిసైడ్ అవుతాం. మీరు ఎవరు చెప్పట్లేదు. ఇంతకు ముందు వీడియోస్ కూడా అడిగినాము కానీ మీరు ఎవరు కామెంట్ చేయలేదు. ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాం. లేకుంటే కంటెంట్ మంచిగుంటే ఏమైనా చేంజ్ చేయాలా ఏంది అనేది కామెంట్లో చెప్పుర్రి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.